తను కాదంటే చచ్చిపోతుందో తెలియదు కానీ జీవితాంతంలో ఒంటరిగా మిగిలిపోతాను.
అంత గాఢంగా ప్రేమిస్తున్నావా?
ప్రాణంగా.
మరి తను?
ఏమో తెలీదు.
అదేంటి, నువ్వు ఇంకా తనకి చెప్పలేదా?
లేదు, తనతో చెప్పాలంటే కాస్త భయంగా ఉంది.
చూడు రాజీవ్, ఇప్పుడు భయపడి విషయం చెప్పలేదు అనుకో, రేపటి రోజున ఆమె మరొకరికి సొంతమైతే ఆ తర్వాత బాధపడ్డా ప్రయోజనం ఉండదు. ముందు వెళ్ళి నీ మనసులో ఏదుందో అది ఆమెకు చెప్పేసి.
అంతేనంటావా?
నూటికి 100 పాళ్ళు.
అయితే నా మనసులోని మాట ఇప్పుడే తను తెలియపరుస్తాను.
ముందు వెళ్ళి ఆ పని చెయ్యి.
నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి నా కళ్ళెదురుగానే ఉంది.
నేను ప్రేమించిన మా నా
అంటే నువ్వు ప్రేమించేది నన్నా?
నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు.
అవునా అనన్య?
నాకు తెలుసు రాజు, నువ్వు నన్నే ప్రేమిస్తున్నావు.
నేను ప్రేమిస్తుంది ఎవరిని కాదు, నిన్నే.
రాజీవ్, ఇదంతా కల కాదు కదా?
కలకాదనన్య, నిజం.
నిజం.
నా ప్రేమ అనే గాలిపటం నీ అంగీకారంతో ఎగరడానికి సిద్ధంగా ఉంది. దాన్ని ఎగరేస్తావో లేక భూమి మీద నలిపేస్తావో నీ ఇష్టం.
మరి ఇప్పుడు నేను కాదు అంటే?
చెప్పానుగా, చచ్చిపోవాలని మాత్రం చెప్పు. చచ్చిన శవంలా జీవిస్తాను.
I love you Rajeev.
ఏది ఇంకోసారి చెప్పు.
ఏంటి ఒకసారి చెప్పు.
I love you Rajeev.
ఏది ఇంకొకసారి చెప్పు.
I love you Rajeev. Rajeev, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు ఎప్పుడో తెలుసు, కానీ ఇదంతా నీ నోటి వెంట వినాలని ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను.
ఏంటి ఈ విషయం నీకు ముందే తెలుసా? అంటే తెలిసి నాకు ఆడుతున్నావా నువ్వు?
ఏం చేద్దాం చెప్పు మరి? రేపటి రోజున మనకి పెళ్ళయ్యాక, లేదు మన ఇద్దరి మధ్య ఏదైనా గొడవ వచ్చిందనుకో, కాదు ముందు నువ్వే నాకు I love you చెప్పావంటావు. అంత సీన్ అవసరమా చెప్పు?
అప్పుడే పెళ్లి గురించి ఆలోచిస్తున్నావు.
ఆ తర్వాత కార్యం గురించి.
పెళ్లి తర్వాత దాని గురించి ఏంటమ్మా?
అయ్యో, అపచారం అపచారం, అలాంటి మాటలు అస్సలు మాట్లాడకూడదు.
అపచారమా? పెళ్లి కాకముందు పెళ్లి గురించి ఆలోచించడం ఏంటి అపచారం? పెళ్ళైన దాని తర్వాత గురించి ఆలోచిస్తే అందులో ఉందా అపచారం?
సిగ్గో రాజీవ్, నీకు అసలు సిగ్గే లేదు.
కాబోయే వారి ముందు సిగ్గెందుకు?
అబ్బా అవునా?
ఒక ముద్దు, ఒక్క ముద్దు ఇవ్వాలి, ఇచ్చేయాలి.
సాంగ్.